రెండో విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, మన యొక్క బిడ్డల విషయంలో మనం కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే మన బిడ్డలకు ఒకటి మనం టైం తీసి మాట్లాడాలి, రెండు గౌరవ మర్యాదల యొక్క విలువను నేర్పించాలి, మూడు వారు వయసుకు చేరుకున్న వెంటనే తొందరగా పెళ్లి చేయడానికి ప్రయత్నించాలి. ఇక్కడ తల్లిదండ్రుల యొక్క పొరపాటు కూడా ఎలాంటిది ఉంటుందంటే, తమ పిల్లల్ని గుడ్డిగా నమ్మేస్తారండి. గుడ్డిగా వాళ్ళు ఎన్ని తప్పుడు పనులు చేస్తున్నా, ఎంతమంది చెప్తున్నా వీళ్ళకి కనపడదు. ఆంటీ మీ అబ్బాయి ఫలానా అమ్మాయితోటి లవ్వు లేదా ఎఫ్ఐఆర్ పెట్టుకుంటున్నాడు, రేపు అన్నాడు మీ పరువు పోద్దా ఆంటీ అంటే, ఎలవే పిల్ల చెప్పావు కానీ నా కొడుకు అలాంటి వాడు కాదు అని చెప్పి ఈవిడే వాదించేస్తుంది. ఒక్కో ప్రదేశంలో ఇలా ఉంటారు. ఒక్కో ప్రదేశంలో అంకుల్ మీ అమ్మాయి ఎక్కడ పడితే అక్కడ కనపడుతుంది అంకుల్, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అంటే, నా కూతురు ఏమనుకున్నావు, నిప్పు నిప్పమ్మా, ఏం మాట్లాడుతున్నావు, నువ్వెవరినో చూసుంటావు అన్నంత గుడ్డిగా తండ్రి కూడా నమ్ముతాడు. ఈ నమ్మకాన్ని కొందరు నాశనం చేసేస్తున్నారు. ఈ నమ్మకాన్ని కొందరు ఆడపిల్లలు మగపిల్లలు నాశనం చేసేస్తున్నారు. అంత దారుణంగా కొందరు తయారైపోయారు. గౌరవంతో పని లేదు, వాళ్లతో మాకు సంబంధం ఏంటి, మరి మిమ్మల్ని పెంచి పెద్ద చేసింది ఎవరో, రాత్రనగా పగలనగా మీకోసం ఏడ్చింది ఎవరు, మీరు పుట్టిన తర్వాత వాళ్ళ కోరికలను అణుచుకొని మీకోసమే బ్రతికారు కదా. మంచి మంచి గిఫ్ట్ ఇచ్చారులే, సూపర్ గిఫ్ట్ అసలు. సోదరులారా, సోదరీమణులారా, మనం కూడా మన బిడ్డల గురించి చూస్తూ ఉండాలి, జాగ్రత్త పడాలి. నేను అనుమానపడాలని చెప్పట్లేదు, మళ్ళీ బాగా గుర్తుంచుకోండి, జాగ్రత్త పడాలి. ఒక ఊరు వెళ్ళొస్తున్నాను, మండపేట, జుమా ప్రసంగం కోసం. వస్తుంటే కాలేజీ వదిలేరు అప్పుడే. ఆ కాలేజీలోంచి బయటికి బురకాలు వేసుకుని అమ్మాయిలు వస్తుంటే ఆ పక్కన ఎంతమంది కుర్రోళ్ళు ఆ అమ్మాయిలతో డైరెక్ట్గా మాట్లాడుతున్నారు, ఈ అమ్మాయిలు కూడా డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడుతున్నారు. సామెత ఉంటుంది కదా, మన బంగారం సరిగ్గా ఉంటే కంసాలోని అనాల్సిన పని లేదని చెప్పి మన బిడ్డల్ని మనం దీని పరంగా కేవలం బురకేసేస్తే సరిపోద్ది అనుకుంటున్నాం మనం. కొందరు ఇలా అనుకుంటున్నారు. కాదు, ఇది చాలా పెద్ద అవివేకం, ఇది పెద్ద తప్పు, ఇది కాదు. వాళ్ళకి చెప్తూ ఉండాలి మనం, పరాయి పురుషులతో మాట్లాడకూడదమ్మా, పరాయి పురుషులతో దూరంగా ఉండాలమ్మా, ఏది జరిగినా మనకే నష్టమమ్మా అని చెప్పి మన పిల్లలకి మనం చెప్పాలి. అలాగేముందండి, ప్రేమించినంతకాలం ప్రేమిస్తారు, తర్వాత మా ఇంట్లో ఒప్పుకుంటూ పెళ్లి చేసుకుందామని నాకు ఉంది కానీ అంటారు. అంతే, ఖాతాం అయిపోయింది, టాటా బాయ్ బాయ్ అయిపోయింది.
రుచి రుచి తెలిసిపోయింది కదా, మోజు తీరిపోయింది కదా. నేను కేవలం ముస్లింల అమ్మాయిలే మోసపోతున్నారు అంటలేదు, ఎవరైనా సరే వాడు అవసరం ఉన్నంతసేపే మీతో ఉంటాడు. మా లవర్ అలా కాదు, ఇప్పుడు తెలీదు, ఇప్పుడు తెలీదు. ఎంతోమంది ఫోన్లు చేస్తుంటారు మాకు, ఎంతోమంది మెసేజ్లు చేస్తుంటారు మాకు. మేము అంటూ ఉంటాం, స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకోండి అమ్మా, ఇది మాకు సంబంధించిన విషయం కాదు, ఇది మేమేం చేసే విషయం కాదు ఇది. సోదరులారా, సోదరీమణులారా, చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం ఉండదు. దయచేసి ఈ ప్రేమ అనేటువంటి పేరుతోటి అశ్లీలమైన పనులు, పరాయి పురుషులతో తిరగడం, పరాయి స్త్రీలతో తిరగడం, ఎక్కడ పడితే అక్కడ డొంకల్లో దొరకడం, తల్లిదండ్రుల యొక్క గౌరవం పోగొట్టే పరిస్థితికి దిగజారిపోవడం, ఇలాంటివి చేయకండి. ఎందుకంటే కొందరు తల్లిదండ్రులు నాతో స్వయంగా చెప్పారు, నా కూతురు చేసిన తప్పుకి మేము కొన్ని సంవత్సరాలు ఊరు వదిలి వెళ్ళిపోయాం అఫరోజ్ భాయ్, నలుగురిలో మేము తలెత్తుకోలేక అని చెప్పన్నారు. ఎందుకంటే అలా కొంతమంది అలా పొడి చేస్తారు చుట్టుపక్కల వాళ్ళు, అలా అంటారు, అలాంటి మాటలు మాట్లాడతారు. మనకేముంది, దులుపుకొని పోతాం. ఇక్కడ టార్చర్ అనుభవించేస్తారు ఈ తల్లిదండ్రులు. అందుకోసం మీ సోదరులారా, సోదరీమణులారా, ఈ ప్రేమ అనేటువంటి పేరుతోటి జీవితాలు నాశనం చేసుకోవద్దు. చదువుకునే వయసు, బాగా చదువుకోండి మాషా అల్లా, మంచిగా ఇస్లాం ప్రకారంగా జీవితం గడపండి. మంచిగా మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని అల్లా తబారక్ తాలా తీసుకొస్తాడు. అల్లా ఖురాన్ మజీద్లో అంటాడు, పవిత్రమైనటువంటి స్త్రీలకు పవిత్రమైనటువంటి పురుషులు, పవిత్రమైనటువంటి పురుషులకు పవిత్రమైన స్త్రీలు. మీరు పవిత్రంగా ఉంటే మీకు పవిత్రమైనటువంటి జోడీలు అల్లా సెట్ చేస్తాడు ఇన్షాల్లా. మీరు హరాం నుంచి దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, అల్లాతో అడుగుతూ ఉండండి, అల్లా శైతాన్ యొక్క మోసంలో పడి నా తల్లిదండ్రులు గౌరవం పోయే పనులు చేయకుండా నన్ను రక్షించని చెప్పి అల్లా ఖచ్చితంగా దారి తెరుస్తాడు ఇన్షాల్లా. హలాల్ గురించి మనం ఎప్పుడైతే హరాం నుంచి దూరంగా ఉంటామో, అంటే అధర్మమైన పనులు చేయకుండా, అధర్మమైనటువంటి మార్గంలో వెళ్లకుండా ధర్మమైన మార్గంలో వెళ్ళటానికి ఎప్పుడైతే మనం అల్లాకి భయపడుతూ మనల్ని మనం రక్షించుకుంటామో, మన కోరికలు అంచుకుంటామో, అల్లా తబారక్ తాలా తప్పకుండా మంచి జోడీలను ఇస్తాడండి. అసలు మనం ఊహించలేము, అసలు అంత అందమైన భర్త వస్తాడని మనం జీవితంలో ఊహించలేం. అంత అందమైన భార్య వస్తుందని కూడా మనం జీవితంలో ఊహించలేం. దీనికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే అల్లా తబారక్ తాలా, ఓ నా దాసుడా, ఓ నా భక్తురాలా, నీవు నీ యొక్క మనసులో వచ్చే హరాం ఆలోచనల్ని అంచుకున్నారు కదా మీరు, అందుకోసం నేను మీకు ఇంత అందమైన జోడీని ప్రసాదించాను అంటాడు అల్లా. అందుకోసం ఏంటంటే మనం మన హరాం ఆలోచనలు అంచుకొని మనం హలాల్ వైపు ఆలోచిస్తూ ఉండాలి. మనం ఊహించలేం, ఎప్పుడైతే అల్లాతోటి మన మనసుతో ఫైట్ చేస్తూ ఉండాలి. అది అంటది, అటు చూడు, ఇటు చూడు, వాళ్ళని చూడు, వీళ్ళని చూడు అంటది. చిచ్చి చిచ్చి అల్లా నీ ఒక్కడినే నేను దృష్టిలో పెట్టుకుంటాను, నేను అటు ఇటు చూడను నేను. అల్లా ఖురానే మజీదులో అన్నాడు, మీ ముందు పరాయి స్త్రీలు వస్తే ముఖాలు తిప్పుకోండి, చూపులు దింపుకోండి అన్నాడు. అదేవిధంగా స్త్రీలకు చెప్పాడు, మీ ముందు పరాయి పురుషులు వస్తే ముఖాలు తిప్పుకోండి, చూపులు దించుకోండి అన్నాడు. నేను అస్సలు నేను చూడను, నాకు ఇది ఇష్టం లేదు, అల్లాకి అయిష్టమైన పని చేయను అని చెప్పి మనం అంచుకుంటాం కదా మన కోరికల్ని. అల్లా తబారక్ తఆలా మనకిచ్చే జోడీ కూడా చాలా అందమైన జోడీ ఇస్తాడు. అసలు మనం ఊహించమన్నమాట, ఏంటి అల్లా తబారక్ తఆలా నాకా ఇంత అందమైన జోడీని ఇచ్చాడా అని చెప్పి అనుకుంటాం అన్నమాట. అందుకు అనేక మంది నా కళ్ళ ముందు ఉదాహరణ ఉన్నారు, అల్లా వల్ల అనేక మంది ఎగ్జాంపుల్ ఉన్నారు అల్హమ్దులిల్లా. ఏది ఏమైనప్పటికీ అల్లాతో దువా, అల్లా తబారక్ తఆలా మనందరికీ కూడా హరాం నుంచి రక్షించి హలాల్ మార్గంలో వెళ్ళేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.